GS 85 స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఈరోజు మనం పిఎస్సిఎస్ జంగేడుకు సంబంధించిన సమాచారాన్ని, రైతుల సమాచారాన్ని మేము ముందుంది. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు మరియు రైతుల గురించి భూపాలపల్లి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గండ్ర రమణారెడ్డి ఏమన్నారు కూడా పూర్తి విషయాలను మన GS 85లో ఒకసారి చూడండి. వారి యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని.
ఈరోజు మనం జంగేడు పిఎస్సిఎస్ సెంటర్లో ఉన్నాం, భూపాలపల్లి హెడ్ క్వార్టర్లో. ఇది ఈ మండలానికి మొత్తం కూడా ఇక్కడ నుంచే ఎరువులు సరఫరా కావాలి. కానీ చూస్తూ ఉంటే వచ్చిన 500 బస్తాలు ఇక్కడ చూస్తే 1000 మంది ఉన్నారు. ఇట్లా ప్రతిరోజు ఇదే పరిస్థితి ఉన్నది కాబట్టి రైతులు చాలా వాపోతున్నారు. పండుగకు బంధువులు వచ్చిళ్ళు, ఆడబిడ్డలు వచ్చిళ్ళు, పిల్లలు వచ్చిళ్ళు, వాళ్ళకి వంట చేసి పెట్టాలి, ఎరువు బస్తాలకు ఏడపోవాలి, మా పరిస్థితి ఏంది, మా బాధ ఏంది అని చెప్పి బాధపడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఒక విధానాన్ని ఇచ్చేటప్పుడైనా ఇంత వెయిటింగ్ లేకుండా ప్రియారిటీ ప్రకారం వాళ్ళకి అగ్రికల్చర్ స్టాఫ్ ఉన్నారు, అందరికీ కూడా వాళ్ళ వేసినటువంటి నాట్లు ఎట్లా, ఎంత వాళ్ళకి ఎట్లా బ్యాగులు వేయాలో కూడా ఒక విధానం లేదు. కాబట్టి ఇంత ఇబ్బందికరంగా ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు ఎరువులు ఇప్పించడంలో మరి మీనమేషాలు లెక్కించకుండా సరిగ్గా ఎరువులు సరఫరా చేయాలని డిమాండ్ చేస్తారు.
మ్యానుఫ్యాక్చర్ ప్రాబ్లం ఉండాలి, బడ్జెట్ రైతులకు కేటాయించడంలో
అవగాహన రాహిత్యం, సరిపోయేంత స్టాక్స్ ఉన్నా ప్రభుత్వానికి దూరదృష్టి లేకపోవడం, దీన్ని ఇన్ టైంలో తెప్పించి చేయడంలో వైఫల్యం ఉంది. ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం.
అంచనా తారతమ్యానికి ఫైనల్ గా చేజిక్కిన రైతులు అంటే ఎవరికి ఎరువు అందింది, అందరి వాళ్ళ పరిస్థితి గురించి ఫైనల్ ఏమంటారు?
అందరికీ ఎరువులు అందాలి. ఈ రోజు రైతులు, వ్యవసాయం చేసే రైతులు సీజన్ దాటిపోతున్నది. ఇప్పుడు వేయకపోతే వాళ్ళకి మళ్ళీ ఇంకో 15 రోజులకి ఇచ్చిన నిరుపయోగం అవుతుంది. కాబట్టి తక్షణమే ఎరువులు అందించాలని సందర్భంగా
6 గంటలకు వచ్చినా ఇంతవరకు బస్త లేదు. సీరియల్ ప్రకారంగా వచ్చిన వాళ్ళకి ఒకటి ఇస్తే మందే ఉండబోరు. మంది జమ చూసారు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు సపరేట్గా చెప్పలేరు. ఒక్కొక్కటి ఇస్తే అయిపోవు. ఆ ఒక్కొక్క బత్త ఇచ్చి కూడా పంపించేయండి, ఏదో గొడవే ఉండేపోవు. ఇప్పుడు కింద మంది పొద్దుగా 11 అయితే బత్త ఇంతవరకు బత్తలేదు.
7 గంటలకు వచ్చినాం, 500 బస్తున్నాయి అన్నారు. అందరికి వస్తాయని కాదు కానీ 500 ఉన్నాయి అన్నారు అంతే.
నేను 7 గంటలకు వచ్చిన, 7 గంటలకు వచ్చిన వాళ్ళకు ఆడ పెట్టి ముందుగా నొక్కపోయిన వాళ్ళకే పేరు రాశాడు. ఇవాళ బత్త లేదు. మొన్న 3 సార్లు మరిపోయినాం, బత్తాలు ఇచ్చు లేదు. ఈ ముందుగా వచ్చిన వాళ్ళ ఇరవై వచ్చిన వాళ్ళకే బత్త ఇచ్చారు.
చాలా పెద్దలైన జంగేడు కాడ వీళ్ళకి అయిపోయి పండుగ రోజు మళ్ళీ ఎప్పుడు వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళకి పెట్టి కట్టించే వాళ్ళకి.
ముందు అన్న జరిగే.